Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Chowdary Gari Abbayi Naidu Gari Ammayi అని ఒక సినిమా అనౌన్స్మెంట్ నిన్న జరిగింది. సో ఈ అనౌన్స్మెంట్లో ఒక జర్నలిస్ట్ వాళ్ళని అడిగారు ఆ మూవీ టీమ్ని, అంటే సినిమా టైటిల్లో కుల ప్రస్తావన అవసరమా, 2025లో ఉన్నాం మనం, ఇప్పుడు ఇదంతా కూడా అంటే ప్రమోషన్లో భాగంగా పెట్టారా లేకుంటే ఇంకేదన్నా అన్నట్టు అడిగారు. అప్పుడు ఆ ప్రొడ్యూసర్ ఆయన ధోరణిలో చెప్పారు ఆయన సమాధానం, అంటే అక్కడ పొలిటిక్స్లో రెండు కులాలు కలిసి కూడా పోటీ చేస్తాయి కదా అన్నట్టుగా. సో ఇప్పుడు ఈ కుల ప్రస్తావన టైటిల్లో అవసరం అంటారా? మీ ఒపీనియన్లో ఏంటి సార్ దీనికి సంబంధించి?
అంటే తెలుగుదేశం జనసేన కలిసి పనిచేసినాయి కాబట్టి జనసేన అమ్మాయి తెలుగుదేశం అబ్బాయి అన్న కాంటెక్స్ట్లో చెప్పాడు ఆయన.
అవును.
అంటే తెలుగుదేశం అనేది కమ్మ పార్టీ గాను, జనసేన అనేది కాపు పార్టీ గాను డిసైడ్ చేసి మాట్లాడిన మాట. కానీ నిజానికి అక్కడ కాపులు ఉన్నారు, ఇక్కడ కమ్మలు ఉన్నారు. నాదెండ్ల మనోహర్ గారు కమ్మవారే, వారు జనసేన నంబర్ 2 పొజిషన్లో ఉన్నాడు. అలాగే క్యాబినెట్లో మంత్రిగా కూడా ఉన్నాడు. ఇది సమీకరణాలు జరుగుతాయి జనరల్గా. ఎన్టీ రామారావు గారి అభిమానుల్లోనూ అలాగే ఆయన నిర్మాతల్లో కూడా కాపుల సంఖ్య గణనీయంగానే ఉండేది. చాలామందికి తెలియదు కానీ ఆయన ప్రొడ్యూసర్స్లో బిఏ సుబ్బారావు గారు కాపే. అలా ఒక ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళు. అలాగే మిద్దే జగన్నాథరావు గారు, ఆయన బీసీ, ఆయన సినిమాలు అంటే ఆయన రామారావు గారితోనే సినిమాలు తీశాడు. ఇలా ఒక బ్యాచ్ ఉండేది. అందుకని ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా బీసీలకి పెద్దపీట వేయటం అనేది కాన్షియస్గానే చేశాడు ఆయన ఎన్టీఆర్. అలాగే కింది కులాలని ప్రమోట్ చేయటం అనేది కూడా కడియం శ్రీహరి ఇలాంటి వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వటం, ఆ ఈక్వేషన్ నడిపాడు. ఏది కూడా ఒక కాస్ట్కి బ్రాండ్ అయితే అది నడవదు, ఆ కాస్ట్ ఓట్లతోనే ఆ పార్టీ బతకదు. అన్ని కులాలని సమీకరించుకోగలిగితేనే నడుస్తుంది. రెండోది, 2025లో ఉన్నాం కులం లేదు అని మాట్లాడటం అమాయకత్వం. భారతీయ సమాజంలో కులం ఉన్నది ఈ రోజుకి. కులం అనేది ఒక వాస్తవం. కులం అనేది ఎందుకు వాస్తవం అంటున్నానంటే, చాలామంది ఇప్పుడు కులం లేదు, ఇంకా రిజర్వేషన్లు ఇస్తున్నారు, తప్పు, రిజర్వేషన్లు తీసేయాలి, ఇలాంటి ఆర్గ్యుమెంట్లు కూడా చేస్తూ ఉంటారు. కానీ ఇప్పటికీ కూడా భారతీయ సమాజంలో పల్లెటూర్లకు వెడితే పల్లెలు కూడా పట్టణాలుగా మారిపోయినాయని చెప్తున్నారు. కానీ ఇప్పటికీ గ్రామాల్లో మాలపల్లెలు ఉన్నాయి, మాదిగ గూడాలు ఉన్నాయి, అలాగే ఈ దళిత వాడలు ఉన్నాయి, అలాగే ప్రభుత్వం కేటాయించేటువంటి గృహ సముదాయాలు, అది బాంబే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే బాంబే కాలనీస్ కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇళ్ళు, ఎన్టీఆర్ గృహాలు, లేకపోతే వైఎస్ఆర్ గృహాలు మరొకటో కావచ్చు. ఆ లబ్ధిదారుల జాబితా చూస్తే ప్రధానంగా దళితులే కనిపిస్తారు, అక్కడ కింది కులాల వాళ్ళే కనిపిస్తారు. అంటే కింది కులాల కాలనీ అంటే నగరాల్లో మాలపల్లెలు, మాదిగూడెలు, ఓ రకంగా. కాబట్టి నగరాల్లో కూడా ఉన్నాయి కులం తాలూకా ఇది దోపిడీ. అంటే కొంతమంది ఆ కులాల్లో నుంచి ఐఏఎస్ ఆఫీసర్లుగాను ఐపీఎస్ అధికారులుగాను ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రిజన్ డిపార్ట్మెంట్లో చాలా అత్యున్నత స్థాయికి ఎదిగినటువంటి సునీల్ కుమార్ గారు, ఆయన ఎరుకల సామాజిక వర్గానికి చెందినవాడు. అయినప్పటికీ అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అర్జున్ రావు గారు లాంటి ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు దళితుల్లో. అయినప్పటికీ ఈ రోజుకి అక్కడ పేదరికం ఉంది. భారతీయ సమాజం కులవర్గ సమాజంగా అర్థం చేసుకోవాలి అనేది ఒక మోడర్న్ అవుట్లుక్, ఆధునిక ఆలోచన. మొన్నటిదాకా కమ్యూనిస్టులు వర్గంగానే చూసేవాళ్ళు, వర్గమే తప్ప కులాన్ని పట్టించుకోకూడదు, కులం అనేది ఉపరితల అంశం అని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు కులం అనేది పునాది అంశంగా గుర్తిస్తున్నారు వాళ్ళు ఈ మధ్య కాలంలో. ఆ తర్వాత ఈ కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితులు అవి ఏర్పడ్డాయి. ఇప్పటికీ భారతదేశంలో కులపరమైనటువంటి దాడులు జరుగుతున్నాయి, కులపరమైనటువంటి అణిచివేత నడుస్తోంది. కాబట్టి కులం లేదు అని మాట్లాడటం అమాయకత్వం. కులం అనేది ఇంకొంచెం రకరకాలుగా అది దగ్గర అవుతోంది, గట్టిపడుతోంది. అది కూడా వాస్తవమే. అంటే కులాంతర వివాహాలు జరిగిపోతున్నాయి, వాళ్ళు వీళ్ళని చేసుకుంటున్నారు, వీళ్ళు వాళ్ళని చేసుకుంటున్నారు, ఇవన్నీ ఒక అంశం మాత్రమే. కానీ ఒక అణిచివేత సాధనంగా కులం అనేది ఇప్పటికీ పనిచేస్తోంది. ఈ రియాలిటీని మర్చిపోయి మాట్లాడటం, అంటే మనుషులంతా ఒక్కటే, కులం లేదు అని మాట్లాడటం అనేది పైనుంచి జరిగితే, అంటే పై కులాల నుంచి మనుషులంతా ఒక్కటే అనే నినాదం ఇస్తే కింది కులాలను దోచుకోవటానికి ఏదో ప్రయత్నం జరుగుతోంది అని అర్థం చేసుకోవాలి. కింది కులాల నుంచి మనుషులంతా ఒక్కటే అనే నినాదం వస్తే పై వాళ్ళని కిందకు లాగే ప్రయత్నం చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. కింద నుంచి రావాలి ఆ నినాదం. కింది కులాలు రెల్లి అంతకంటే దిగువన ఉన్నటువంటి కులాల నుంచి మనుషులంతా ఒక్కటే అనే నినాదం వస్తే పై వాళ్ళని కిందకు లాగటానికి ఒక విప్లవానికి ఉద్యుక్తులయ్యారు వీళ్ళు అనుకోవాలి. అలా కాకుండా పై కులాల వాళ్ళు మనుషులంతా ఒక్కటే అంటే కింది కులాల వాళ్ళని వాడుకునే ప్రయత్నం ఏదో చేస్తున్నారు. సైకలాజికల్గా మీరు మేము సమానమే అని చెప్పడం ద్వారా వాళ్ళ కుల వృత్తుల్ని కబ్జా చేసి అక్కడ పెట్టుబడి పెట్టి వాళ్ళనే కూలీలుగా పెట్టి డబ్బులు వీళ్ళు పెట్టి లాభాలు వీళ్ళు తీసుకుని కూలీ వాళ్ళకి ఇచ్చి ఇదే నడుస్తుంది. ఇప్పుడు వైట్స్ బ్రైట్స్ లాంటి డ్రై క్లీనింగ్ మెగా ఇవి వచ్చినాయి. అలాగే రకరకాల ఈ హెయిర్ కటింగ్కి సంబంధించిన సెలూన్స్ వాటిలో కూడా పెద్ద కులాల పెట్టుబడులు వచ్చినాయి. పైగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెట్టుబడులు వచ్చినాయి అక్కడ. అలాగే చుక్కపల్లి పిచ్చయ్య గారు, ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడు, ఫుట్వేర్ ఇండస్ట్రీలో పెట్టుబడులు పెట్టాడు. అక్కడ పనిచేసే వాళ్ళందరూ మాదిగలే. ఆ ఇండస్ట్రీ ఎవరిదనుకోవాలి, డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి ఫైనల్గా? ఆయన కూడా కమ్యూనిజమే మాట్లాడేవాడు చుక్కపల్లి పిచ్చయ్య గారు, పుస్తకాలు రాసేవాడు ఆయన, మనుషులంతా ఒక్కటే అని. అదొక పైనుంచి గనక మనుషులంతా ఒక్కటే అంటే కింది కులాలను దోచుకుంటారు అని అర్థం.
కింది నుంచి రావాల్సిన నినాదం అది. కింది కులాల నుంచి మనుషులంతా ఒకటే సెటరైట్ అవుతుంది. ఇది ప్రపంచాన్ని ప్రాపర్గా చదివితే అర్థమయ్యేటువంటి విషయం. కానీ అక్కడ సినిమా టైటిల్కి సంబంధించిన వ్యవహారం అది. అక్కడికి వెళ్ళినటువంటి జర్నలిస్టులు ప్రోగ్రెసివ్ ఐడియాలజీతో మాట్లాడుతున్నామనే భ్రమలో ఇంకా కులం ఏమిటండి అని అమాయకంగా మాట్లాడారు. కానీ కులం కలదు అనే ఒక రియాలిటీ వాళ్ళు ఒకసారి రోడ్డు మీదకి వెళ్తే, లేదు వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఒక్కసారి ట్రావెల్ అయితే వాళ్ళకి అర్థమైపోతుంది కులం అనేది ఉందా లేదా అనేది. అలాగే సినిమా టైటిల్స్లో కుల ప్రస్తావన చేయటం అనేది కొత్త ఏం కాదు. జస్టిస్ చౌదరి అని రాఘవేంద్రరావు గారు సినిమా తీశారు, రామారావు గారిని పెట్టి. ఎందుకు తీశాడు ఆ సినిమా, ఎందుకు చౌదరి అని పెట్టాడు అంటే, రాఘవేంద్రరావు గారు కోవెలమూడి అనేటువంటి ఇంటి పేరుకు చెందినటువంటి కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. రామారావు గారు ఎవరో అందరికీ తెలుసు, అందుకని చౌదరి అనేది నడిచింది అక్కడ. ఆ సినిమా వచ్చిన కొత్తలో నాయుడు గారు అబ్బాయి అని ఇంకో సినిమా వచ్చింది. నాయుడు గారు అబ్బాయి, దాసరి గారు డైరెక్టర్.
ఓకే.
దాసరి గారు నాయుడు గారు అబ్బాయి అని పెట్టడం, ఆయన జస్టిస్ చౌదరి అని పెట్టడం అనేది కూడా ఆ రోజుల్లో చర్చనీయాంశంగా మారింది. టీ స్టాల్స్ దగ్గర దాసరి పోటీ ఇస్తున్నాడు అని, అంటే ఆయన చౌదరి అని పెట్టినప్పుడు మనం నాయుడు అని పెట్టాలి అనే కాన్షియస్తో పెట్టినటువంటి టైటిల్గా చెప్పుకునేవాళ్ళు. అయితే స్నేహ సంబంధాలు కూడా ఉండేవి పై కులాల్లో. ఇప్పుడు చక్రపాణి గారు కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడు, ఆయన తెనాలికి చెందినటువంటి కమ్మ. అయితే నాగిరెడ్డి గారితో స్నేహం ఉండేది ఆయనకి. నాగిరెడ్డి గారు రెడ్డి, ఆయన రాయలసీమ రెడ్డి, ఈయనేమో కోస్తా కమ్మ. వీళ్ళిద్దరికీ బిఎన్కే ప్రెస్లో ఫ్రెండ్షిప్. ఆ తర్వాత కలిసి సినిమాల్లోకి వెళ్ళాలనుకున్నారు. 50లో విజయ ప్రొడక్షన్స్ అనేటువంటి కంపెనీ కలిసే ప్రారంభించారు. ఇద్దరు కలిసే సినిమాలు తీశారు. అలాగే ఇద్దరు కలిసి ఒకే చోట ఉండేవారు. చక్రపాణి గారి వైఫ్ చనిపోతే ఆయన పిల్లల బాధ్యత, పెంపకం వ్యవహారాలన్నీ నాగిరెడ్డి గారి వైఫే చూశారు.
ఓకే.
ఆయన దగ్గరికి ఎవరైనా ఆయన పిల్లలు వెళ్ళి ఏదైనా ఇష్యూ అడిగినా కానీ ఆవిడని అడగమని చెప్పేవాడు ఆయన. నాగిరెడ్డి గారి వైఫ్ని అడగమనే చెప్పేవాడు. ఆయన కలగ చేసుకునేవాడు కాదు పిల్లల వ్యవహారాల్లో. డెసిషన్స్ అన్నీ ఆవిడే తీసుకునేవాడు. నాగిరెడ్డి గారి వైఫే నిర్ణయాలు తీసుకునేది చక్రపాణి గారి పిల్లలకు సంబంధించిన వ్యవహారాలు కూడా. అలా వాళ్ళిద్దరి మధ్య ఒక అద్భుతమైన స్నేహం నడిచింది. దాన్ని ప్రపంచానికి చెప్పడం కోసం రామారావుని నాగేశ్వరరావుని పెట్టి ఓ సినిమా తీయాలనుకున్నారు వాళ్ళు. అంటే రెడ్డి చౌదరి ఈ రెండు వచ్చేలాగా ఓ టైటిల్ పెట్టి ఈ రెండు కులాల మధ్య స్నేహం ఎలా ఉండాలి అనేది ఎస్టాబ్లిష్ చేస్తూ తమ జీవితాల నుంచి కథ అల్లి ఓ సినిమా తీయాలని అనుకున్నారు. చక్రపాణి గారే అనుకున్నాడు అది. కానీ ఆయన ఆరోగ్యం దెబ్బతింటం, ఆ తర్వాత రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ షూట్లో ఉండగానే ఆయన కన్ను మూయటంతో అది ఆగిపోయింది ఆ ప్రాజెక్ట్.
ఓకే.
నిజానికి అది కాన్షియస్గా అనుకున్నదే, అది నాగిరెడ్డి గారి పుస్తకంలో కూడా చెప్తాడు, అది ఇలా అనుకున్నాము, అది వర్కౌట్ అవ్వలేదు ఆ ప్రాజెక్టు అని. అప్పటికి రామారావు గారు యాక్టివ్గానే ఉన్నాడు, నాగేశ్వరరావు గారు యాక్టివ్గానే ఉన్నాడు, వాళ్ళిద్దరిని పెట్టి సినిమా చేయాలనుకున్నారు. ఇలా కులం సినిమా రంగం, అలాగే సినిమా రంగంలో కులం గురించి మాట్లాడుకోవటం అనేది దాదాపుగా చేయరు ఎవరు, చాలా లౌక్యంగానే వ్యవహరిస్తారు. కుల ప్రస్తావన చేయాలి అని అనుకోరు. కుల అంటే టెక్నికల్గా ఇబ్బందులు వస్తాయి. సినిమా పరిశ్రమ మీద ఈ రోజుకి అంటే ప్రారంభ దశలో ఒక కులం బ్రాహ్మణ ఆధిపత్యం ఒక దశలో ఉండేది. ఆ తర్వాత పెట్టుబడుల రీత్యా రకరకాలుగా మారి రెడ్లు కొంతకాలం రాజ్యం చేశారు. ఆ తర్వాత నెమ్మదిగా హీరో వర్షిప్ అనేది హీరోలు అటు నుంచి ఆ సామాజిక వర్గం నుంచి రావడంతో అక్కినేని నాగేశ్వరరావు గారు, నందమూరి తారక రామారావు గారు, ఘట్టమనేని కృష్ణ గారు, అలాగే శోభనా చలపతి గారు, వీళ్ళందరూ కమ్మ సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి హీరోలే. అలా క్రమంగా అంటే వాళ్ళని తట్టుకుని నిలబడగలగటం అనేది అంత ఈజీ కాదు అన్న దశలో చిరంజీవి ఎమర్జ్ అయి నెమ్మదిగా తను ఎదిగాడు. ఆ ఎదుగుదల క్రమంలో ఆయన చాలా వినయంగా ఉన్నాడు. తన కెరియర్ని ఇది ఇబ్బంది పెట్టకూడదు, ఈ అంశం ఇబ్బంది పెట్టకూడదు అనే కాన్షియస్నెస్తో ఆయన చాలా వినయంగా ఉన్నాడు. ఆయన ప్రొడ్యూసర్లు అధిక శాతం అట్నుంచి వచ్చిన వారే.
ఓకే.
చౌదరి, కమ్మ సమాజ్ ఎవరైనా సరే, త్రివిక్రమరావు గారు కావచ్చు, దేవి వరప్రసాద్ గారు కావచ్చు, అశ్విని దత్ గారు కావచ్చు, అలాగే సూరపనేని వెంకటరత్నం గారు కావచ్చు, ఆ నిర్మాతలందరూ వారే చిరంజీవిని ప్రమోట్ చేసినటువంటి ప్రొడ్యూసర్లు. అలా నడిచింది ఆయన కెరియర్ నడిచింది. ఆయన కూడా చాలా వినయంగానే, క్రాంతి కుమార్ గారు వారే కదా వీరిని ప్రధానంగా రైజ్ చేసింది చిరంజీవిని. ఇలా వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించేవాడు. ఈ మధ్య ఆయన కొంచెం బరస్ట్ అవుతున్నాడు. తన అంటే ఇంకా ఏం పర్లేదని ధైర్యం ఇప్పుడు వచ్చింది ఆయనకి, 70 ఏళ్ళు వచ్చాక ఇప్పుడు ధైర్యం వచ్చి ఆ రోజుల్లో తన పడ్డ తిప్పలు, తను పడ్డ సఫకేటివ్ ఆ సిచ్యుయేషన్స్ అవి ఇప్పుడు చెప్తున్నాడు బయటకు వచ్చి. ఇప్పుడు కూడా చాలా లైట్ విన్లో చెప్తాడు ఆయన, అలా నన్ను కోప్పడ్డారు, నన్ను అలా తిట్టారు అని చెప్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇంతకాలం ఎందుకు మాట్లాడలేదు ఆయన? అదొక లౌక్యంలో వెళ్ళాడు ఆయన. ఆ లౌక్యం లేకపోతే కుదరదు అనుకున్నాడు ఆయన. అది కూడా చెప్పాడు ఆయన. ఆయన సత్కార సభల్లో చెప్పుకున్నాడు చిరంజీవి గారు, నేను చాలా వినయంగా ఉండేవాడిని, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఏం చేయగలరో అదంతా చేసేవాడిని అని చెప్పాడు ఆయన. ఒక కమ్మ ప్రొడ్యూసర్ గారి సినిమా ఆయన అనుకోకుండా ఒక తమిళ మూవీలో అవకాశం వచ్చింది, బాలచంద్ర గారి సినిమాలో.
వచ్చి ప్యారిస్లో షూటింగ్, అది దానికి వెళ్ళాలి. ఇక్కడ ఒక కమ్మ ప్రొడ్యూసర్ గారి సినిమా కంప్లీషన్ స్టేజ్లో ఉంది.
ఓకే.
అది తను అక్కడికి వెళ్ళిపోతే మళ్ళీ ఇది డిలే అవుతుంది, ఈయన ఇబ్బంది పడతాడు. అందుకని 2 రోజులు డే అండ్ నైట్ కూర్చుని దాన్ని కంప్లీట్ చేసి వెళ్ళాడు. కంప్లీట్ అయింది, నువ్వు వెళ్ళొచ్చు అని ఈయన చెప్పిన తర్వాత వెళ్ళాడే. ఈ మధ్య ప్రొడ్యూసర్ గారు ప్రపంచం ముందు పెట్టాడు ఈ విషయం. అలా చాలా సంఘటనలు ఉన్నాయి ఆయన జీవితంలో. విపరీతమైన సంఘర్షణ ఉంది చిరంజీవి ఎదుగుదల వెనకాల.
ఓకే.
కాబట్టి సినిమా పరిశ్రమలో ఒక కులం ఆధిపత్యం అనేది ఖచ్చితంగా నడుస్తున్న మాట వాస్తవం, అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. కాకపోతే కులం ఉంది అనే రియాలిటీని యాక్సెప్ట్ చేయరు ఎవరు. హిపోక్రటిక్గా వ్యవహరిస్తారు. కులం లేదు అని చెప్పడం డెఫినెట్గా హిపోక్రటిక్గా మాట్లాడటమే, కులం కలదు. కాబట్టి ఆ టైటిల్లో Chowdary Gari Abbayi Naidu Gari Ammayi అని పెట్టడం ఎంత మాత్రమూ తప్పు కాదు. ఎవరి స్థాయిలో వారు వారి ఉనికిని చెప్పుకునేటువంటి ప్రయత్నం డెఫినెట్గా చేశారు, ఆ స్ట్రగుల్ ఉంది, ఆ లౌక్యము ఉంది, కలిసి వెళ్ళాలనేటువంటి తపన ఉంది, అన్నీ ఉన్నాయి. ఆ సఫకేటివ్నెస్ అనేది ఇండస్ట్రీలో ఈ రోజుకి ఉంది. ఈ రోజుకి చాలామంది కింది కులాల నుంచి వచ్చిన డైరెక్టర్లు తాము ఫలానా కులం నుంచి వచ్చామని అర్థం కాకుండా విచిత్రమైన పేర్లు పెట్టుకుని కథ నడిపిస్తున్న విషయం అందరికీ తెలుసు. అంటే విపరీతమైన టాలెంట్ ఉన్నవాళ్ళు ఏమైతే వాళ్ళని కోరి ఇండస్ట్రీ పిలిచి భుజాన్ని ఎక్కించుకున్నటువంటి దళితులు కూడా ఉన్నారు.
ఓకే.
మోదుకూరి జాన్సన్ గారు, ఆయన కులం ఏమిటో అందరికీ తెలుసు. ఆయన్ని తీసుకొచ్చి భుజానికి ఎక్కించుకున్నారు కదా కృష్ణ గారు, రామానాయుడు గారు, వీళ్ళందరూ. అంటే ఆయన టాలెంట్, ఆయన లాంటి రైటర్ దొరకడు అనే ఉద్దేశంతో ఆయన నాటకాలు చూసి అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన తీసుకొచ్చి మొదటి సినిమాలో రాయించుకుంది. అక్కడి నుంచి ఆయన రానన్నాడు. ఆయన గుమ్మడి గారు వచ్చి చెప్పి నాగేశ్వరరావు గారు వెళ్ళి మాట్లాడిన తర్వాత వచ్చాడు ఆయన. వచ్చిన తర్వాత కృష్ణ గారు, రామానాయుడు వీళ్ళందరూ ఆయనతో ఆయన ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు కూర్చుని రాయించుకున్నారు. ఆయన అలా నడిపాడు. అలాంటి వాళ్ళు కొంతమంది కనిపిస్తారు. అంత మాత్రం చేత కులం లేదు అనుకోలేము. ఆయన ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ కాబట్టి ఆయన గత్యంతరం లేదు. మానవుడు దానవుడు ఇలాంటి కథలు ఆయనే సృష్టికర్త కాబట్టి అనివార్యంగా ఆయన వెనకాల ఇండస్ట్రీ తిరిగింది ఆ రోజున. అంత మాత్రం చేత ఇండస్ట్రీలో దళితులు విపరీతంగా ఉద్ధరింపబడ్డారు అని కాదు, ఆయనలో ఆ జ్ఞానం ఉంది కాబట్టి ఆయన వెనకాల దాన్ని క్యాప్చర్ చేసి దాన్ని సొమ్ము చేసుకున్నారు వీళ్ళందరూ. ఆయన జ్ఞానాన్ని సొమ్ము చేసుకున్నారు. ఫైనల్గా ఆయన మరణించిన తర్వాత, అంటే కృష్ణ గారు ఆయనకి ఎప్పటికీ లాయల్గానే ఉన్నాడు.
ఆయన చనిపోయిన చాలా కాలం తర్వాత కూడా ఎక్కడో ఆయన ప్రస్తావన వస్తే ఈయన చాలా హంబుల్గాను చాలా వినయంగాను రియాక్ట్ అయినటువంటి సందర్భం నాకు తెలుసు. కృష్ణ గారు, రామానాయుడు గారు కూడా ఆయన దగ్గర నుంచి చాలా తీసుకున్నాను నేను అని మాట్లాడేవాడు. అలాంటి ఒక ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ పీపుల్ తప్ప ఇప్పటికీ కులపరమైనటువంటి అణచివేత ఇండస్ట్రీలో ఉంది.
ఓకే.
టాలెంట్ ఉంటే మళ్ళీ భుజాన్ని ఎక్కించుకుంటారు. అది కూడా లౌక్యం, అది వ్యాపారమే. నేను ఇందాక చెప్పినటువంటి పైనుంచి మనుషులంతా ఒక్కటే అనే నినాదం ఇవ్వటం ద్వారా కింది కులాలని తమకి సేవకులుగా మలుచుకుని పెట్టుబడి తాము పెడతారు. నిజానికి జాన్సన్ గారి టాలెంట్ని ఇండస్ట్రీ అలా వాడుకుంది. ఆయనకు ఆర్థికపరమైన అవసరాలు ఉన్నాయి, వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆయన దగ్గర టాలెంట్ ఉంది, అంతే. ఆ ప్రకారమే వాడేసుకున్నారు ఆయన్ని. కాబట్టి కులం లేదు అని మాట్లాడటం అమాయకత్వం. ఇండస్ట్రీలో కులం లేదు అంటము అమాయకత్వం. సమాజంలో కులం అనేది ఇంకా కులాలు ఏమిటి అని మాట్లాడుతుంటారు కానీ అది కూడా తప్పే. కులం అనేది కలదు. వర్గ సమాజం రద్దయినప్పుడు మాత్రమే. వర్గ సమాజం రద్దు అంటే భారతదేశంలో కుల సమాజం రద్దు అవటం, మనుషులంతా.